మన వీడియోలో చామదుంపలు ఫ్రై చేసుకుందాం. ఈ ఈ చామదుంపలు ఫ్రై చేయాలి, ఎలా చేయాలో చూపెడతా ఇప్పుడు. ఉంటది కదా, అట్లా కడిగి వేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. శుభ్రంగా నీట్గా వేసుకుందాం. ఇట్లా కడుక్కుంటే అంత మట్టి అంతా పోద్ది అనమాట, శుభ్రంగా ఉంటుంది. ఈ పొలంలో మట్టిలో ఉండేవి కాబట్టి మట్టి ఉంటాయి ఎంత శుభ్రంగా కడిగినా. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా. ఇక కొన్ని నీళ్లు పోసుకొని సరిపోతాయి ఆ నీళ్లు. పొయ్యి మీద పెట్టి ఇద్దా ఉడకబెట్టుకున్నాం. పొయ్యి మీద ఒక రెండు మంటలకు ఉడికిపోతాయి. మూత పెట్టుకున్నాం. నీళ్ళు కూడా ఇంకిపోయినాయి కదా, ఉడికినాయి. ఉడికి దించుదాం. ఈ పొట్టు తీసేసుకుందాం. నుంచి చల్లారుతాయి. కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఇంకా తాలింపు వేసుకుందాం. పొయ్యి మీద పెట్టుకుందాం. పెట్టుకున్నాం కదా, గాలి ఇదంతా పొట్టు తీసేసుకుందాం. చామదుంపలు ఫ్రై చేసుకుంటే బాగుంటాయి, బంకగున్నా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఏమో అంత పొట్టు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుందాం. బంక్ ఉంటుంది కానీ ఇట్లా అంత లావు లావు కట్ చేసుకుంటే బాగుంటుంది. పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే బాగా నంజుకోవటానికి బాగుంటుంది. అంచున పెట్టుకొని పప్పు చారులో కానీ పప్పులో కానీ దేంట్లో రసంలో కానీ బాగుంటుంది అనమాట. ఇట వీటిల్లో చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట పిలక గడ్డలు, అవి అయితే అట్టే వేసుకోవచ్చు. ఏ ముక్కలు పెద్ద అయితే రెండు మూడు ముక్కలు కోసుకోవచ్చు, అవి అయితే ఇంకా అట్లా వేసుకోవచ్చు. బాగుంటది చేసుకొని. చేసేటప్పుడు ఏమనిపించదు, తినేటప్పుడు బాగా అనిపించదు కమ్మంగా.
ఇక అన్ని ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మీద పెట్టుకొని ఇప్పుడు అది తాలింపు వేసుకుందాం. బాండిలు వేడైంది కదా, నూనె వేసుకుందాం. ఒక నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటది. ఈ చామదుంపలు ఫ్రై చేసుకునేదానికి ఎక్కువ ఎక్కువ అయితే బాగుంటది కదా. ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకుందాం, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసేసుకున్నాం కదా. కచ్చా పచ్చగా తెల్లగడ్డలు దంచి పెట్టుకున్నాం, వేసుకుందాం, బాగుంటది. ఇక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. అట్లే రెండు ఎండుమిర్చి. సింపుల్గా అయిపోతుంది, దీనికేం పెద్ద పని లేదు, ఉడకబెట్టుకునేది. ఏదో ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం, వేసుకున్నాం, అంతే. గడ్డలు ఉడికి తాలింపు మా వేగితే సరిపోతుంది. తెల్లగడ్డలు వేసుకుంటే తాలింపులో నలగొట్టుకొని బాగుంటది. ఈ చామదుంపలు ఏపుడు కానీ బంగాళదుంపలు ఏపుడు ఏ ఏపుడు చేసుకున్నా తెల్లగడ్డలు నలగొట్టి వేసుకుంటే తాలింపులో సూపర్గా ఉంటది. అవి నువ్వు ఈ తాలింపులో మాడి ఉడికేటాలక అది పంటి కింద పడితే బాగా రుచిగా ఉంటది అన్నమాట, టేస్ట్గా. కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పోయేదాకా ఇట్లా వేయించుకొని ఇంకా పసుపు వేసుకుంటే నూనెలో తాలింపులో పచ్చి వాసన పోద్ది, బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసుకున్నాం. చామదుంపలు కూడా ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గితే బాగుంటది అనమాట. ఇట్లా మగ్గితే బాగుంటది. ఇదిగో రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నాము, రుచికి తగినంత ఉప్పు సరిపోద్ది. ఇదిగో కారం రెండు స్పూన్ల కారం సరిపోద్ది. ఈ నూనెలో మగ్గుతేనే బాగుండేది.
కారం అన్ని వేసుకున్నా, కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగో రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఇదిగో రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక్క రెండు నిమిషాలు అట్లా మగ్గితే ఇంకా దించేసుకుందాం. అయిపోయింది, దించుకుందాం. ఇంతే చామదుంపల వేపుడు రెడీ. దించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చామదుంపలు ఏపుడు చేసినా ఎలా ఉందో చూడండి, సూపర్గా ఉంది. ఇది రసం లేకైనా, పప్పుచారు లేకైనా, పప్పు లేకైనా, దేంట్లేకైనా అంచున పెట్టి నంజుకోవటానికి సూపర్గా ఉంటుంది. మా చామదుంపల వేపుడు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.